భారత సుప్రీంకోర్టులో చర్చనీయాంశంగా మారిన వీధి కుక్కల కేసు తనను ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చేసిందని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ విక్రమ్నాథ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కేరళ రాజధాని తిరువనంతపురంలో నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న ఆయన ఈ కేసు ద్వారా పౌర సమాజం నుండి తనకు లభించిన శుభాకాంక్షలు మరిచిపోలేని అనుభూతిని అందించాయని తెలిపారు. చిన్న చిన్న కేసుల ద్వారా నేను న్యాయవాద వర్గాల్లో గుర్తింపు పొందాను. కానీ వీధి కుక్కల కేసు నన్ను దేశవ్యాప్తంగా మాత్రమే కాక ప్రపంచవ్యాప్తంగా పౌర సమాజంలో ప్రసిద్ధి చేసింది. ఈ కేసును నాకు అప్పగించిన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్కు నా కృతజ్ఞతలు. వీధి కుక్కలకు కూడా నేను కృతజ్ఞుడనని జస్టిస్ విక్రమ్నాథ్ వ్యాఖ్యానించారు. ఈ కేసు సందర్భంగా జంతు ప్రేమికుల నుంచి సామాజిక మాధ్యమాల ద్వారా సామాన్య పౌరుల నుండి లభించిన శుభాకాంక్షలు తనను ఎంతగానో ఆకట్టుకున్నాయని ఆయన పేర్కొన్నారు. వీధి కుక్కల దాడులు, రేబీస్ వ్యాధి కారణంగా మరణాలు సంభవించిన ఘటనలపై మీడియా కథనాల ఆధారంగా సుప్రీంకోర్టు సుమోటోగా ఈ కేసును స్వీకరించింది. ఈ సందర్భంలో ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలోని వీధి కుక్కలన్నింటినీ డాగ్ షెల్టర్లకు తరలించాలని ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఐదున justice J B Pardiwala, justice R మహదేవన్లతో కూడిన ధర్మాసనం తీర్పిచ్చింది. ఈ ఆదేశాలను అమలు చేయడానికి ఢిల్లీ ప్రభుత్వానికి ఆరు నుండి ఎనిమిది వారాల గడువు విధించగా, షెల్టర్ల నుండి కుక్కలు జనావాసాల్లోకి తిరిగి వస్తే అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని కోర్టు హెచ్చరించింది. అదే సమయంలో కుక్కల తరలింపును అడ్డుకునే జంతు ప్రేమికులపై కూడా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది. ఈ తీర్పు జంతు ప్రేమికుల నుండి తీవ్ర విమర్శలను ఎదుర్కొంది. కొందరు రాజకీయ, సామాజిక రంగాల ప్రముఖులు సోషల్ మీడియా వేదికల ద్వారా తమ అభ్యంతరాలను వ్యక్తం చేశారు. మరికొందరు నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ ఆదేశాలు సమంజసం కాదని వాదించారు. ఈ నేపథ్యంలో భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ ఈ ఆదేశాలను పునఃపరిశీలిస్తామని హామీ ఇచ్చి ఈ పిటిషన్ను ముగ్గురు న్యాయమూర్తులతో కూడిన విస్తృత ధర్మాసనానికి బదిలీ చేశారు. Justice Vikram Nath, justice Sandeep Mehta, justice N V అంజరియాలతో కూడిన ఈ త్రిసభ్య ధర్మాసనం ఈ కేసును విచారించింది. విచారణ తర్వాత రేబీస్ లక్షణాలు లేదా విపరీత ప్రవర్తన కలిగిన కుక్కలను మినహాయించి ఇప్పటివరకు షెల్టర్లకు తరలించిన కుక్కలను విడుదల చేయాలని కోర్టు ఆదేశించింది. ఈ కుక్కలకు వ్యాక్సినేషన్, స్టెరిలైజేషన్ చేసిన తర్వాత వాటిని ఎక్కడి నుండి తీసుకువచ్చారో అక్కడే విడిచిపెట్టాలని స్పష్టం చేసింది. ఈ మూడు ఆదేశాలతో ఆగస్టు పదకొండు తీర్పును సవరించిన కోర్టు వీధి కుక్కల సంరక్షణలో జంతు హక్కులు మరియు ప్రజాభద్రతను సమతుల్యం చేయాలని ఉద్దేశించింది. ఈ సవరణ తీర్పు జంతు ప్రేమికుల నుండి సానుకూల స్పందనను రాబట్టింది. ఈ కేసు భారతదేశంలో వీధి కుక్కల సమస్యను పరిష్కరించడంలో జంతు సంక్షేమం, ప్రజాభద్రత మధ్య సమతుల్యతను కాపాడాల్సిన అవసరాన్ని హైలైట్ చేసింది.